Hi, welcome to Vijji's Wonderland. నిన్న మనం కథ ఎక్కడి దాకా చెప్పుకున్నాము? సింద్బాద్కి ఒక గుర్రం కనిపిస్తుంది, ఎవరిదా ఇది అనుకుంటూ చూసే లోపల ఒక మనిషి వచ్చి అడుగుతాడు, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి సంగతి అని. అక్కడ దాకా చెప్పుకున్నాం కదా. సో అప్పుడు సింద్బాద్ చెప్తాడు తన గురించి, ఇట్లా నేను నా పడవ నుంచి నా నావ నుంచి తప్పిపోయాను, నేను నావ ఎక్కే లోపల ఇట్లా కదిలిపోయి వెళ్ళిపోయింది అది. తిమింగలము ఆ ద్వీపం గురించి, మేము ద్వీపం అనుకున్నాం అని గురించి, సో అదంతా జరిగిందంతా చెప్తాడు అతనికి. చెప్పేటప్పటికి సరే అయితే నువ్వు నాతో రా అని చెప్పి అక్కడ అతన్ని తనతో పాటు తీసుకెళ్తాడు ఆ మనిషి సింద్బాద్ని. ఒక గుహ దగ్గరికి తీసుకెళ్తాడు అనమాట. ఆ గుహలో ఇతనిలాగానే ఇంకా కొంతమంది మనుషులు ఉంటుంటారు. వాళ్ళు ఏవో చిన్న చితక పనులు చేస్తూ వాళ్ళ పనులు ఏవో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు సింద్బాద్ అడుగుతాడు, ఏంటి ఎవరు మీరెవరు, మీరెందుకు ఇక్కడ ఉన్నారు అని అంటే, మేము ఈ దేశానికి రాజు మీర్జాను, ఆ మీర్జాన్ రాజుగారికి మేము సేవకులము, ఆయనకి గుర్రాలు అవి కావాల్సిన గుర్రాలు అవి మేము తీసుకొచ్చి వాటికి ట్రైనింగ్ ఇచ్చి ఆయనకి మళ్ళీ ఇస్తూ ఉంటాము. అట్లాంటి అడవిలో గుర్రాన్ని పట్టుకోవడం కోసమే ఇప్పుడు నేను అక్కడ తిరుగుతున్నాను. ఎప్పుడో అప్పుడప్పుడు వస్తూ ఉంటాం మేము ఇక్కడికి, లేకపోతే ఇక్కడికి రాము, ఈ ప్రాంతాల్లో ఎప్పుడు మేము రాము, వచ్చాం కాబట్టి నీ అదృష్టం, నువ్వు మళ్ళీ మనుషుల్లోకి వస్తున్నావు, లేకపోతే అక్కడక్కడే తిరుగుతూ ఉండేవాడు ఎప్పటికీ చాలా రోజుల వరకు, మళ్ళీ మేము ఎప్పుడు వస్తాం అప్పటి వరకు అంటాడు. అని ఆయనకి సింద్బాద్కి చక్కగా మళ్ళీ సరైన భోజనము, మంచిగా నీళ్లు, మంచి బట్టలు అవి అన్నీ ఇస్తాడనమాట అతను. ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా వస్తారు. వచ్చినప్పుడు అందరు కలిసి అనుకుంటారు, సరే సింద్బాద్ని మనం మన రాజుగారి దగ్గరికి తీసుకెళ్దాము, ఆయన ఏం చెప్తారో చూద్దామని చెప్పి సింద్బాద్ని వాళ్ళ రాజుగారి దగ్గరికి తీసుకెళ్తారు. ఆ భవనం వాళ్ళ నగరానికి తీసుకెళ్తారు. రాజభవనం దగ్గర ఇతన్ని బయట నిలబెట్టి కాసేపు లోపలికి వీళ్ళు వెళ్ళి రాజుగారికి ముందర ఇన్ఫార్మ్ చేస్తారనమాట, ఇట్లా సింద్బాద్ అనే అతను ఒకతను వచ్చాడు, ఒక నావికుడు అని చెప్పి. రాజుగారు చాలా మంచివాడు అనమాట, ఆయన చాలా దయాద్ర హృదయుడు. సో అతను సింద్బాద్ని లోపలికి రమ్మంటాడు, విషయాలన్నీ కనుక్కుంటాడు, ఎంత కష్టపడ్డాడు, ఎంత ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు అనేది తెలుసుకుని చాలా జాలి పడతాడనమాట సింద్బాద్ మీద. పైగా అంత ఆపదలోంచి కూడా తప్పించుకున్నావు అంటే నువ్వు చాలా తక్దీర్ వాలావి, నసీబ్ వాలావి అని చెప్పి తన దగ్గరే, నా దగ్గరే ఉండు, నేను నీకు ఉద్యోగం ఇస్తాను అని చెప్తాడు. అని పోర్ట్లో ఈ నౌకలు వచ్చిపోతూ ఉంటాయి కదా, సరుకు రవాణా చేసే నౌకలు ఆ నౌకాశ్రయంలో, అక్కడ ఆ వచ్చిపోయే నౌకల వివరాలన్నీ రాసే ఉద్యోగిగా అతన్ని పెట్టుకుంటాడనమాట రాజుగారు. ఆ నౌకల్లో ఏమేమి సరుకులు ఉన్నాయి, ఏమేమి అమ్ముతున్నారు, ఎంత అమ్ముతున్నారు, ఎంత తీసుకెళ్తున్నారు, ఆ వివరాలన్నీ రాసే ఒక ఉద్యోగి అనమాట ఇప్పుడు సింద్బాద్ ఆ రాజ్యంలో. సో బాగా డబ్బులు, జీతం బాగా ఉంటుంది, మంచి ఇల్లు ఇచ్చాడు రాజుగారు, ఉద్యోగం బాగుంది, జీవితం బాగుంది, నడుస్తుంది. అట్లా రోజు వెళ్తాడు, సరుకులన్నీ ఆ నౌకలన్నీ చూస్తుంటాడు, రాస్తుంటాడు. అట్లా కొంతకాలం అవుతుందన్నమాట. కొంతకాలం అయ్యేటప్పటికి సింద్బాద్కి ఇంటి మీద గాలి మళ్ళుతుంది. తన దేశం వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. కానీ తన దేశానికి దారేది? అసలు ఆ బాగ్దాద్ నగరం అనే పేరే వీళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఎవరికి తెలియదు. మీకు ఎవరికైనా తెలుసా బాగ్దాద్ నగరం అని చెప్పి ఆ ఊళ్ళో ఉండే వాళ్ళందరినీ అడుగుతాడు. ఎవ్వరు మాకు తెలియదు అంటే మాకు తెలియదు అంటారు. పోనీ వచ్చే నౌకల్లో కూడా, ఆ పోర్టుకు వచ్చే నౌకల్లో ఎవరికైనా బాగ్దాద్ నగరం తెలుసా అని వచ్చిన వాళ్ళందరినీ అడుగుతుంటాడు. చాలామంది మాకు తెలియదని అంటుంటారు. కొంతకాలం అయిన తర్వాత ఒకసారి ఒక షిప్ అట్లా వస్తే అందులో వాళ్ళని కూడా అడుగుతాడనమాట, బాగ్దాద్ నగరం తెలుసా అని అంటే, ఎందుకు తెలియదు మాకు, మేము అక్కడి నుంచే బయలుదేరాం అసలు మొదట్లో, మధ్యలో ఇట్లా అన్ని చోట్ల అమ్ముకుంటూ వచ్చాము, ఇప్పుడు ఇక్కడికి వచ్చాము అని చెప్తారు. అనేటప్పటికీ అమ్మ దొరికారులే వీళ్ళమ్మయ్యా అనుకుంటాడు సింద్బాద్. అనుకుని ఇట్లా నేను మీ క్యాప్టెన్ని కలుసుకోవాలనుకుంటున్నాను అంటాడు. అంటే వాళ్ళు పనిచేసే వాళ్ళందరూ, ఆ నౌకలో పనిచేసేవాళ్ళు క్యాప్టెన్ దగ్గర తీసుకెళ్తారు. క్యాప్టెన్ని చూడంగానే గుర్తుపట్టేస్తాడు సింద్బాద్. ఏ నౌకలో నుంచి అయితే తను తప్పిపోయాడో, పడిపోయాడో, ఎక్కలేకపోయాడో, పడిపోయాడు కాదు ఎక్కలేకపోతాడో ఆ నౌక క్యాప్టెనే ఈయన. అయితే అతను సింద్బాద్ని గుర్తుపట్టలేకపోతాడు. సింద్బాదు నీళ్ళల్లో పడి చచ్చిపోయాడని అనుకుంటున్నారు వాళ్ళు ఇంకా. సో ఎప్పుడైతే సింద్బాద్ క్యాప్టెన్ని గుర్తుపడతాడో వెంటనే చెప్తాడు, నేనే సింద్బాద్ని అని. ఆ కెప్టెన్ నమ్మడు. అదేంటి సింద్బాద్ నీళ్ళలో పడి చచ్చిపోయాడు, నువ్వు ఎట్లా ఎట్లా చెప్తున్నావు సింద్బాద్ అని, పైగా ఇక్కడెక్కడ ఈ మారుమూల ఈ దేశంలో నువ్వు సింద్బాద్ అని చెప్తే నేను నమ్ముతానా అంటాడు. అంటే అప్పుడు ఆ కథ అంతా చెప్తాడు తిమింగలం గురించి. ఆ ద్వీపంలో తను ఎక్కే లోపల ఆ నౌక వెళ్ళిపోయిందని చెప్పి, తను అందులో మునిగిపోతూ ఉండగా తనకు ఆ చెక్క దొరికిందని చెప్పి, చెక్క తొట్టె దొరికిందని చెప్పి దాంతో ఇక్కడికి వచ్చేసానని చెప్పి ఆ విషయాలన్నీ చెప్తాడు. ఎప్పుడైతే తిమింగలం ద్వీపం అనుకున్నాము అనేది చెప్పాడో సింద్బాదు, అప్పుడు ఆ కెప్టెన్కి నమ్మకం వస్తుంది. అమ్మయ్య దొరికావా నువ్వు, నువ్వేనా బతికే ఉన్నావా అని చెప్పి చాలా హ్యాపీగా అనుకుని, నీ సరుకు ఇంకా అంతకు ముందర ద్వీపంలో కొని అమ్ముదాం అనుకున్న సరుకు సింద్బాద్ ఇంకా అక్కడే ఉంటుంది, ఆ షిప్లోనే ఒక చోట దాచిపెట్టి ఉంచుతారు వాళ్ళు. సో ఇదిగో నీ సరుకు ఇక్కడే ఉంది, నువ్వు తీసుకోవచ్చు అంటాడు ఆ కెప్టెన్ పాపం. అనేటప్పటికీ సింద్బాద్ ఎంత సంతోషపడిపోతాడో. ఆ సరుకులో చాలా విలువైనవి తీసుకెళ్ళి రాజుగారికి ఇస్తాడు బహుమానంగా. మిగిలిన సరుకుని ఆ ఊళ్ళో అమ్ముకుంటాడు, కొంత ధనం సంపాదించుకుంటాడు.
రాజుగారు కూడా చాలా సంతోషిస్తాడు, అమ్మయ్యా నీ దేశం వాళ్ళు నీకు దొరికారు కదా అని. అప్పుడు సింధుబాద్ అంటాడు, నేను ఇట్లా మళ్ళీ నా దేశానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నేను అక్కడ ఉన్న సరుకుని ఇక్కడ అమ్మాను, కొంత ధనం కూడా సంపాదించాను, మీరు ఇచ్చిన జీతంలో కూడా కొంత ధనం నేను దాచుకున్నాను, ఇప్పుడు ఇంకా నేను మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాను అంటాడు. అంటే ఆ రాజుగారు మీర్జాన్ మహారాజు గారు చాలా సంతోషిస్తాడు. సంతోషించి సరే అట్లాగే తప్పకుండా వెళ్దుగాను అని చెప్పి, సింధుబాద్ అంటే చాలా ఇష్టం కదా మరి, చాలా సాహసికుడు అని నమ్ముతాడు ఆ రాజుగారు. సో ఆ సింధుబాద్కి తన తరఫు నుంచి కూడా కొన్ని అత్తర్లు, కర్పూరం, అట్లాంటి బహుమానాలన్నీ, గంధం, అట్లా చాలా బహుమానాలు, విలువైన బహుమానాలు ఇస్తాడు. సింధుబాద్ అవి కూడా తీసుకుని తన నౌకలో పెట్టుకొని కెప్టెన్ తోటి మాట్లాడుకుని తిరిగి బాగ్దాద్కి వెళ్ళిపోతాడు. బాగ్దాద్ చేరుకుని ఆ తన సరుకు అంతా మళ్ళీ అక్కడికి తెచ్చుకుని, అక్కడ మిగిలిన కొంత సరుకు తను ఉంచుకుని కొంత అమ్మి ఆ సొమ్ము కూడా చేసుకుని బోల్డంత ధనం సంపాదించినట్టుగా అవుతుందన్నమాట చివరికి అతనికి ఈ ప్రయాణంలో. సో ఆ డబ్బులతోటి చాలా ఆస్తులు కొనుక్కుంటాడు, భూములు కొనుక్కుంటాడు, ఇళ్ళు కొనుక్కుంటాడు, ఇంట్లో వస్తువులు కొనుక్కుంటాడు, దాసదాసీల్ని కొనుక్కుంటాడు, చక్కగా హ్యాపీగా ఉంటాడు ఆ తర్వాత. సో అది సింధుబాద్ మొదటి సాహసయాత్ర. రెండోది మళ్ళీ ఇంకొక రోజు చెప్పుకుందాం. ఓకే, సో సింధుబాద్ కథ కంచికెళ్ళింది, మనమేమో ఇంటికి వెళ్తున్నాము. ఇవాళ కథ వింటూ వింటూ ఊ అన్న వాళ్ళ నోట్లో ఒక డేట్స్ హల్వా. ఓకే, మళ్ళీ మరి Weekend అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ Weekend లో మనం కలుసుకుందాం. అప్పుడు ఇంకో కొత్త కథతోటి మీ ముందరికి వస్తాను. అప్పటిదాకా సెలవు. Bye bye, take care.